హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మొదటి శ్రావణ శుక్రవారం అనమాట. ఈరోజు నేను పొద్దున్నే 4:30కే లేచాను. 4:30కే లేచి ఇంట్లో ఉన్న పనులన్నీ చేసేసుకున్నాను. ఎందుకు అంటే మా పాప స్కూల్కి వెళ్ళాలి కాబట్టి, పాపకి బాక్స్ రెడీ చేయాలి కాబట్టి అన్నీ రెడీ అయితే చేసేసుకున్నాను. ఇలా అంతా రెడీ అయిన తర్వాత 6 o'clockకి బయటకు వచ్చి బయట అంతా ఊడ్చేసి చల్లి ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. శుక్రవారం రోజు ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం వల్ల చాలా కలగా ఉంటుంది. శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకా మంచిది. నేను ఇలా ముగ్గేసుకుంటున్నాను. అలాగే స్టవ్ మీద పాపకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేశాను. పాపను రెడీ చేసి, పాప బస్సు 7:30కే వస్తుందన్నమాట. 7:30కి తన్ని రెడీ చేసేయాలి. తనంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా ప్రశాంతంగా పూజ అనేది చేసుకుంటాను. చూస్తున్నారు కదా, నేను 6 o'clockకి ఇలా ముగ్గు అంతా వేసేసుకొని బయట చల్లేసుకొని ఊడ్చేసుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ పనులన్నీ స్టార్ట్ చేస్తాను. ఈరోజు నేనైతే పాలు పొంగిద్దాం అనుకుంటున్నాను, పరవన్నం చేద్దాం అనేసి పరవన్నం అయితే చేసేసుకుంటున్నాను అనమాట. పొయ్యి మీద పాలు పెట్టి. పొద్దున్నే ఇలా చిన్నపిల్లలు ఉన్నప్పుడు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నప్పుడు పిల్లల్ని రెడీ చేయాలి. మనం ఇంట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టాలంటే చాలా టైం పడుతుంది. చాలా ఓపిక అనేది అవసరం. పెద్ద పిల్లలు ఉంటే ఏం కాదు, కానీ చిన్నపిల్లలతో చేసుకోవాలంటే చాలా ఇబ్బంది. నేను ఇలా బయట ముగ్గేసి ఇవన్నీ చేస్తుంటే మా పాప చూస్తూ ఉంది. మా వారు మా బాబు దగ్గర ఉన్నారనమాట. మా వారు ఉన్నప్పుడే నేను పనంతా చేసేసుకుంటాను. ఎందుకంటే మా బాబుని మళ్ళీ తర్వాత చాలా ఏడిపిస్తాడనమాట. చూసుకోవాలంటే చాలా కష్టం, పని చేసుకుంటూ చేయలేము. అందుకనేసి మా వారు ఉన్నప్పుడే నేను పనంతా చేసుకుంటాను. ఇంకా నేను పూజ పనులు అయితే స్టార్ట్ చేశాను. స్నానం చేసి వచ్చేసి పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ముందు రోజు పూజ చేసుకున్నవన్నీ కూడా మొత్తం కుందులు, అక్కడ దేవుడికి సంబంధించినవన్నీ కూడా క్లీన్ చేసుకొని అంతా కూడా వాష్ చేసుకుంటున్నాను అనమాట. మాదైతే హైదరాబాద్ సిటీలో ఉన్నా కానీ, ఇంత పెద్ద సిటీలో ఉన్నా కానీ, ఇంత మంచి ఎన్విరాన్మెంట్, విలేజ్ లాంటి ఎన్విరాన్మెంట్ అసలు దొరకదనమాట బయట. నేచర్ మాత్రం చాలా బాగుంటుంది మేము ఉండే ప్లేస్లో. పల్లెటూరి జీవిత విధానమే మేమైతే గడుపుతున్నాం అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇలా పాల మీద పొయ్యి మీద పాలు పెట్టేసుకొని పరమాన్నం అయితే చేసేసుకుంటున్నాను. అలాగే ఆ పరమాన్నం అయిపోయేసరికి దేవుడి దగ్గర అన్నీ కూడా క్లీన్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇలా పొద్దున్నే పూజ చేసుకోవడం వల్ల చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది.
నా మొదటి శ్రావణ శుక్రవారం అయితే ఇలా గడిచింది. నేను పూజ చేసుకునేదంతా కూడా వీడియో తీయలేదు, కానీ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న దేవుళ్ళ దగ్గర అన్నిటిగాను దీపారాధన అయితే చేసేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నా ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకుంటాను. Thank you friends. నచ్చితే లైక్ చేయండి. Bye bye.